హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ కొత్త సంవత్సరానికి మనం ఒక స్వీట్తో అయితే ఆహ్వానం పలుకుదామండి. నేను ఈ ఈ స్వీట్ని అయితే సింపుల్ అండ్ టేస్టీగా ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ స్వీట్ని ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మీరు ఈ విధంగానే చేసుకుంటారండి, అంత బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. నేనైతే చిలకడ దుంపతో గులాబ్ జామ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ముందుగా చిలకడ దుంపని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. నేను ఒక అర కేజీ చిలకడ దుంపలను అయితే తీసుకున్నాను. ఇవి తీసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక ఒక గిన్నె పెట్టుకుని అందులోకి అయితే వాటర్ వేసుకుని వాటర్ మరిగించుకున్నానండి. ఆ మరిగించుకున్న వాటర్లో ఈ దుంపలను అయితే వేసేసుకుందామండి. మనం ఎక్కువగా ఉడికించక్కర్లొద్దండి ఈ దుంపల్ని. కొద్దిగా అలా ఉడికించుకుని ఒక స్పూన్ తీసుకుని దాంతో ఇలా గుచ్చుకుని చూసుకుంటే ఇలా దిగితే మనకి దుంపలు అయితే ఉడికిపోయినట్టేనండి. ఇలా ఉడికిపోయిన వాటినైతే స్టవ్ కట్టేసుకుని నీళ్లు వంచేసుకుని చల్లారిన తర్వాత ఈ విధంగా వీటిలోకున్న తొక్కనంతా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకుని ఇలా ఇలా మొత్తం అన్ని తొక్కలు తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు క్యారెట్ చెక్కునేది ఉంటుంది కదండి, దాంతో అయితే ఈ పేలర్తో అయితే మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే దుంపని ఈ విధంగా చెక్కేసుకుందామండి. ఇలా చెక్కుకోవటం వల్ల మనకి ఈ దుంపలో పీచు లాంటిది ఉంటుంది కదండి, ఆ పీచు లాంటిది ఏమీ లేకుండా మనకి సాఫ్ట్గా కిందకైతే వచ్చేస్తుందండి. ఇలా తురుముకోవటం వల్ల పీచు అన్నది ఇలా అయితే ఉండిపోతుందండి, దాన్ని తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇందులో మైదా పిండిని అయితే ఒక ఐదు స్పూనుల దాకా వేసుకుంటున్నానండి. అలాగే మిల్క్ పొడి ఒక మూడు స్పూనుల దాకా వేసుకుంటున్నానండి. ఇలా మైదా మిల్క్ పొడి వేయడం వల్ల బైండింగ్ చాలా బాగా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే వంట సోడా అర టీ స్పూన్ వేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని చపాతీ ముద్దల ఇలా అయితే కలిపేసుకుందామండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటి పిండిని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఈ గిన్నెని పెట్టుకుని ఈ గిన్నెలో అయితే ఒక కప్పు పంచదార వేస్తున్నానండి. కప్పు వచ్చేసి రెండు వందల యాభై ఎం ఎంఎల్ అండి, అంటే ఒక పావు కేజీ పంచదార వేస్తున్నాను. ఇందులో వాటర్ అయితే కప్పున్నర వాటర్ వేసుకుంటున్నానండి. కప్పు పంచదారకి కప్పున్నర వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి.
ఇలా పంచదార అంతా బాగా కరిగిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూను మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేస్తున్నానండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఈ పంచదార పాకం ఏమీ అవసరం లేదండి. కొంచెం తిక్కుగా అవుతే సరిపోతుంది. జిగురుగా మన చేతికి జిగురుగా అవుతే మనం సరిపోతుందండి. మనం గులాబ్ జామ్కి అయితే ఏ పాకం పట్టుకుంటామో ఆ పాకం అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ఉండలు చే ఉండ ఉండ చేసుకున్నాం కదండి, దీని నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకుని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే గులాబ్ జామ్ అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా సిలిండర్ షేప్లో అయితే ఇది చేస్తున్నానండి. మనం గులాబ్ జామ్ లాగా రౌండ్గా కూడా చేసుకోవచ్చండి. మనకి ఏ విధంగా కావాలితే ఆ విధంగా చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకుని ఇలా సిలిండర్ షేప్లో అయితే చేసుకున్నానండి. ఇలా మొత్తం అన్నీ కూడా చేసేసుకుని ఒక ప్లేట్లో ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. చూసారు కదండి, మనకి చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొద్దిగా చేతికి ఆయిల్ రాసుకుని ఇలా అయితే చేసేసుకోండి గులాబ్ జామ్ కింద. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక్కోటి ఒక్కోటిగా మనం ఆయిల్లో వేసేసుకోవాలండి. చూసారు కదా, ఆయిల్లో మరీ ఎక్కువగా వేసేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్కి అయితే తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మంటను హైలో పెట్టి వేయించొద్దండి, సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా వేయించేసుకుని ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసే తీసేసుకోవాలండి. తీసేసుకుని మనకు పాకం అయితే రెడీగా ఉంది కదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పాకంలో వేసేసుకోవాలండి వీటినన్నిటిని కూడా. చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకుని మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మొత్తం అన్నీ కూడా బాగా లైట్ గోల్డెన్ కలర్లో వేయించేసుకోవాలండి. ఇలా వేయించేసుకున్నాక ఈ పాకంలో వేసేసుకుందామండి. ఇలా ఈ పాకంలో వేసేసుకుని ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో అయితే ఈ గులాబ్ జామున్ అయితే వేసేసుకుంటున్నానండి. చక్కగా మొత్తం అంతా కూడా ఈ గులాబ్ జామ్కి పాకం అంతా పీ పట్టేసి చాలా బాగుంటుందండి. మామూలు గులాబ్ జామ్ కన్నా కూడా ఈ గులాబ్ జామ్ చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఈ గులాబ్ జాము చిలకడ దుంపతో చేసామని ఎవరికీ తెలియదండి, మనం చెప్తేనే కానీ అంత టేస్టీగా ఉంటుంది. మనం చెప్పకుండా ఇది ఎవరికైనా మనం ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, నిజంగా గులాబ్ జామే అనుకుంటారండి. అంత బాగుంటుందండి ఈ గులాబ్ జామ్ అయితేని. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారండి, అంత బాగుంటుందండి. పాకం అంతా కూడా ఈ గులాబ్ జామ్కి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటుందండి ఈ గులాబ్ జామ్ అయితేని, అంత టేస్టీగా ఉంటుందండి.
చూసారు కదా, ఎక్కడా కూడా ఎక్కడ కూడా చాలా చాలా నీట్గా అందంగా వచ్చినాయి కదండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. టేస్ట్ అయితే మస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుంటుందండి. ఈ న్యూ ఈ న్యూ ఇయర్ స్పెషల్గా ఈ స్వీట్ రెసిపీని అయితే చేస్తున్నానండి నేను. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.